శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని ఏడవ రాశి అయిన తులారాశి వారికి ఈ సెప్టెంబర్ 31వ తేదీలోపు, అలాగే ఈ శరన్నవరాత్రి ముగిసేలోపు ఈ తులరాశి వారికి మాత్రం ముక్కోటి దేవదేవతలు దిగవచ్చి వీరికైతే విపరీతమైన అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. 100కి 100% ఈ యొక్క తులరాశి జాతకంలో వీరికి వీరి జీవితంలో జరగబోయేది ఇదే. అయితే ఈ యొక్క తులరాశి వారికి ఈ శరన్నవరాత్రి, ఈ దసరా పండుగ లోపు వీరి యొక్క గోచార గ్రహస్థితిగతులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇక ఈ సమయంలో ఈ యొక్క తులరాశి వారు ఈ దేవతారాధన చేసుకోవాలి, అలాగే వీరు మాత్రం వీరి జీవితంలో మరింత వృద్ధి పొందడానికి పాటించవలసిన అతి ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఈ శరన్నవరాత్రుల్లో మీకు కలిగే లాభాల గురించి, అదేవిధంగా ముక్కోటి దేవతలు ఏ విధంగా మీకు అదృష్టాన్ని ఇవ్వబోతున్నారో అనేటటువంటి అతి ముఖ్యమైన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే కనుక ఈ వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క శుక్రగ్రహం కారణంగా ఈ యొక్క తులరాశి వారికి మాత్రం వీరికైతే అదృష్టం విపరీతంగా వీరి వెన్నంటే ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే శుక్రుడు అందానికి, డబ్బుకు, సంపదకు, విలాసాలకు, ఎంజాయ్మెంట్కి కారకత్వాలు వహిస్తాడు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు మాత్రం వీరు చాలా కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవారు. కష్టపడి పనిచేసి వీరు డబ్బులను బాగా సంపాదిస్తారు. అదేవిధంగా వచ్చిన డబ్బులతో వీరు జల్సాలాగా 10 మందితో, స్నేహితులతో కాకుండా, అంటే కొంతమంది ఎలా ఉంటారంటే డబ్బులు వచ్చాయి కదని విపరీతంగా జల్సాలు ఖర్చులు పెడుతూ ఉంటారు. అది స్నేహితులతో కావచ్చు, వేరే వాళ్ళతో కావచ్చు. కానీ ఈ యొక్క తులారాశి వారి యొక్క మనస్తత్వం, యాటిట్యూడ్, మెంటాలిటీ ఏ విధంగా ఉంటుందంటే వీరు మాత్రం ఎంతైతే కష్టపడి పనులు చేసే డబ్బులను ఏ విధంగా అయితే అధికంగా సంపాదిస్తారో ఆ వచ్చిన డబ్బులు మాత్రం వీరు మాత్రం వీరి కుటుంబంతో కలిసి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే వీరి కుటుంబ పరంగా వీరి కుటుంబాన్ని తీసుకొని బయటకు వెళ్ళడం, ఏదైనా విహారయాత్రకు వెళ్ళడం, అదేవిధంగా వీరు తమ జీవిత భాగస్వామిని తీసుకొని బయటకు వెళ్ళి సరదాగా అలా షికారుకు వెళ్ళడం, అదేవిధంగా తమ కుటుంబ సభ్యులు అంటే తమ పిల్లలను, తమ పెద్దవారిని, భార్య పిల్లలతో కలిసి ఏదైనా తీర్థయాత్రకు వెళ్ళడం, అలాంటి వాటికి డబ్బులు ఖర్చు చేశారు తప్ప వృధాగా ఖర్చు చేసి డబ్బులు విచ్చలవిడిగా వృధాగా ఖర్చు చేసే మనస్తత్వం అస్సలు వీరికి నచ్చదు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇటువంటి మంచి యాటిట్యూడ్ మనస్తత్వం ఉన్నటువంటి ఈ తులరాశి వారికి మాత్రం ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఇప్పుడు వీరికి వీరి యొక్క గ్రహస్థితుల కారణంగా, అంటే ప్రస్తుతం వీరి యొక్క గోచార స్థితి ఏ విధంగా ఉంది అంటే ఈ సెప్టెంబర్ 24వ తేదీన చంద్రుడు వీరి రాశులకి ప్రవేశిస్తాడు. ఇదే రాశిలో అంగారకుడు సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఈ సెప్టెంబర్ 24వ తేదీన కుజచంద్ర కలయిక అనేది ఏర్పడబోతుంది. దీని కారణంగా వీరికైతే ఇప్పుడు ఏదైతే నవరాత్రులు నడుస్తున్నాయో, అంటే ఈ సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 1వ తేదీ వరకు మనకు దేవీ నవరాత్రులు అనేవి కొనసాగుతాయి. ఈ నవరాత్రులు అత్యంత శక్తివంతమైన రాత్రులని పండితులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే దేవదేవతలు ముఖ్యంగా దుర్గామాత యొక్క కృపా కటాక్షాలు అనుగ్రహాలు ప్రతి ఒక్కరికి ఈ నవరాత్రుల్లో ఆమె కలుగజేస్తారు. ఎవరైతే ముఖ్యంగా కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉంటుందో, ఎవరైతే 10 మందికి సహాయం చేసే గుణం ఉంటుందో వారికి ముందుగా అమ్మవారు కృపా కటాక్షాలు అనేవి వారికి అందిస్తారు. అదేవిధంగా ఈ యొక్క తులరాశి జాతకులకు ఏ విధంగా ఉంటుందంటే వీరు కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవారు, అదేవిధంగా 10 మందికి సహాయం చేసే గుణం కలవారు. కాబట్టి వీరికి ప్రస్తుతం ఈ నవరాత్రుల్లో అయితే దుర్గామాత యొక్క ఆశీర్వాదం అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఏదైతే వీరి జన్మరాశిలో ఈ సెప్టెంబర్ 24 తేదీన చంద్ర కుజ కలయిక కారణంగా విశేషంగా ఎంతో శక్తివంతమైన మహాలక్ష్మి యోగం అనేది ఏర్పడబోతుంది. ఇక దీని కారణంగా ముక్కోటి దేవదేవతలు దిగవచ్చి ఈ యొక్క తులరాశి వారిని ఆశీర్వదిస్తారని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ యొక్క తులరాశి వారికి ఈ సమయంలో ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వారికైతే వారి ఉద్యోగంలో మంచి పదోన్నతి పొందుతారు, జీతాలు పెరుగుతాయి, వీరి తోటి ఉద్యోగస్తులు వీరికి సంపూర్ణ మద్దతును తెలియజేస్తారు. అదేవిధంగా పై అధికారులు యొక్క మన్ననను పొందుతారు. అదేవిధంగా ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాలు వీరికి సిద్ధించబోతున్నాయి. అదేవిధంగా గతంలో పెట్టిన పెట్టుబడుల వల్ల ఈ యొక్క తులరాశి వారికి ఇప్పుడు ఈ నవరాత్రుల్లో ఖచ్చితంగా వీరికి అధికమైన లాభాలు అనేవి సిద్ధించబోతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ మహాలక్ష్మి యోగం అనేది వీరి జన్మరాశిలోనే ఏర్పడింది కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారికి మాత్రం విశేషంగా దేవి నవరాత్రుల్లో ముక్కోటి దేవదేవతలు దిగివచ్చి వీరిని ఆశీర్వదిస్తున్నారు. దీని కారణంగా వీరి యొక్క జాతకం అనేది వీరి జీవితం దేదీప్యమానంగా వెలిగిపోతుంది. వీరి యొక్క భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఏర్పడుతుంది. వీరి పిల్లలు వీరి మాట వింటారు, చదువుల్లో ముందంజలో ఉంటారు, క్రమశిక్షణతో మెదులుకుంటారు. అదేవిధంగా గత కొంతకాలంగా ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో మంచి ఒక చక్కటి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆ వచ్చిన భాగస్వామి వల్ల, అది స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, వారి వల్ల వీరికైతే మంచి ప్రయోజనం ఉంటుంది. భార్యాభర్తలు చక్కగా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. వారి దాంపత్య జీవితం చాలా అన్యోన్యంగా ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో సంతాన యోగం కలిగే శుభ సూచకం కనిపిస్తుంది. దుర్గామాత లక్ష్మీదేవి అనుగ్రహంతో వీరికైతే సంతాన సౌలభ్యం కనిపిస్తుంది. చక్కగా వీరి సంతానం కూడా వృద్ధిలోకి వస్తారు. అదేవిధంగా ఎవరైతే కొత్తగా వ్యాపారం ప్రారంభించాలని కళ్ళకంటున్నారో వారు అనుకోకుండా వారికి ధనప్రాప్తి అనేది కలుగుతుంది. తద్వారా వారు వ్యాపారాన్ని మొదలు పెట్టుకుంటారు. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి చక్కటి ఉద్యోగం కుదురుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా వీరికి అంటే ఈ తులరాశి వారికి ఈ నవరాత్రుల్లో అయితే ముక్కోటి దేవదేవతలు దిగవచ్చి వీరికైతే అద్భుతమైన ఆశీర్వాదాన్ని కురిపిస్తున్నారు. కాబట్టి మీరు మాత్రం తులరాశి వారు మీరు కష్టించే మనస్తత్వాన్ని మర్చిపోవద్దు, 10 మందికి సహాయం చేసే తత్వాన్ని మర్చిపోవద్దు. అదేవిధంగా 10 మందికి సహాయాన్ని చేయడం కంటిన్యూ చేయండి. అదేవిధంగా ఈ నవరాత్రుల్లో మీరైతే ముఖ్యంగా ఒక 10 మందికి అన్నదానం చేయండి. మీకు ఏమైనా జన్మ జాతక దోషాలు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ తులరాశి వారు మాత్రం ఖచ్చితంగా ఈ నవరాత్రులలోపు రాత్రి నానబెట్టిన ఉలవను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. తద్వారా మీకు ఏమైనా ఆర్థిక ఇబ్బంది ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారు మాత్రం ఖచ్చితంగా వీరికైతే ఈ నవరాత్రుల్లో దుర్గామాత లక్ష్మీదేవి కృపాకటాక్షాల వల్ల ఆ ముక్కోటి దేవదేవతల అనుగ్రహంతో వీరైతే కోటీశ్వరులు అవబోతూ ఉన్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.